ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ మధ్య ప్రస్తుతం ఉద్రిక్తంగా మారింది. యుద్ధ మేఘాలు కమ్ముకున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున పాక్ అక్రమ చొరబాటుకు గురి చేస్తోంది. పెద్ద ఎత్తున సివిలియన్స్ మీద అటాక్ చేస్తోంది. చాలా వరకు మన నగరాల మీద అటాక్ చేయడానికి గత రెండు రోజులుగా ప్రయత్నాలు చేస్తుంది. మరోవైపు పెద్ద ఎత్తున డ్రోన్లతోటి, మిజైల్స్ తోటి భారత్ మీద దెబ్బ కొట్టేందుకు వచ్చినప్పటికీ కూడా పాక్కి మన భారత్ ఆర్మీ తిప్పికొడుతోంది. పెద్ద ఎత్తున గత రెండు రోజులుగా ఇవే వరుస ఘటనలు జరుగుతుంది. ఇలాంటి డ్రోన్లు టర్కీ నుంచి పాకిస్తాన్కు అందుతున్నాయి. పెద్ద ఎత్తున రెండు రోజులుగా ఈ డ్రోన్లతోటి దాడులు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంది. కాశ్మీర్ నుంచి కచ్ వరకు దాదాపుగా ఇరవై నగరాల లక్ష్యం చేసుకొని మొత్తం ఇరవై ఆరు చోట్ల ఈ డ్రోన్లతోటి, మిజైల్స్ తోటి దాడులకు తెగబడింది. ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా భారత్ ఆర్మీ వాటిని ఇంటర్సెప్ట్ చేసి నేల కూలుస్తున్నటువంటి పరిస్థితి. దాదాపుగా నాలుగు రాష్ట్రాల్లో ఇరవై ఆరు డ్రోన్లను అట్లాగే భారత్ సైన్యం కూల్చినట్టుగా గత రాత్రి వరకు ఉన్నటువంటి సమాచారం. కానీ వందలాది డ్రోన్లు వచ్చినాయి. వందలాది డ్రోన్లను కూడా టర్కీ డ్రోన్లను కూల్చేసినటువంటి పరిస్థితి. అయితే డ్రోన్ దాటికి ఫిరోజ్పూర్లో ముగ్గురికి గాయాలైనట్టు కూడా మనకు ప్రాథమికంగా తెలుస్తుంది. ఒకరి పరిస్థితి విషమంగా కూడా తెలుస్తుంది. గత రెండు రోజులుగా సరిహద్దు రాష్ట్రాలు ఏదైతే గుజరాత్ కానీ, రాజస్థాన్ కానీ, అట్లాగే జమ్మూ కాశ్మీర్, ఈ మూడు రాష్ట్రాల్లో ఎల్ఓసి దగ్గర వరుసగా షెల్లింగ్ చేస్తున్నారు. అంటే మోటార్ షెల్లింగ్ జరుగుతూనే ఉంది. మరోవైపు డ్రోన్లతోటి ఉపరితలం నుంచి కొంత అటాక్ చేస్తున్నారు, మిజైల్స్ అటాక్ జరుగుతోంది. పాకిస్తాన్ పెద్ద ఎత్తున సివిలియన్స్ పైన, సివిలియన్స్ ఎయిర్పోర్ట్స్ మీద ఇట్లా దాడులకు తెగబడుతోంది. దాన్ని ఖచ్చితంగా భారత్ ఆర్మీ తిప్పికొడుతోంది. ఈ విధంగా ఫైరింగ్ చేసి వచ్చినటువంటి డ్రోన్లను, మిజైల్స్ అన్నింటినీ కూడా నేల రాలుస్తున్నటువంటి పరిస్థితి. సో గత రెండు రోజులుగా పెద్ద ఎత్తున ప్రతిరోజు సాయంత్రం చీకటి పడగానే ఈ దాడులకు పాకిస్తాన్ తెగబడుతోంది. వాళ్ళు రాత్రి సాయంత్రం ఏడు ఎనిమిది కాగానే చీకటి పడగానే ఆయా ప్రాంతాలన్నీ కూడా బ్లాక్అవుట్ చేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళకు శత్రువులకి మన మన భారత భూభాగం కనిపించకుండా కొంచెం బ్లాక్అవుట్స్ చేస్తున్నారు. పెద్ద ఎత్తున సైరన్ల మోత చిమ్మ చీకట్ల మయం అవుతుందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో దాదాపుగా గురువారం ఒక్కరోజే మన భారత ఆర్మీ మూడు వందల నుంచి నాలుగు వందల డ్రోన్లను, టర్కీ డ్రోన్లను కూల్చివేసినట్టుగా తెలుస్తోంది. దాడికి దాదాపుగా నాలుగు వందల డ్రోన్లతోటి ప్రయత్నం చేసినట్టుగా స్పష్టంగా ఆర్మీ అధికారులు కూడా చెప్తున్నారు. మరోవైపు కాశ్మీర్లోని లే నుంచి గుజరాత్ సర్క్రీక్ వరకు దాదాపుగా ముప్పై ఆరు నగరాల్లో సైనిక శిబిరాలు, అంటే మన ఆర్మీ క్యాంప్స్ బేస్ చేసుకొని ఈ దాడులు పాల్పడేందుకు ప్రయత్నాలు చేస్తోంది పాకిస్తాన్. మరోవైపు పెద్ద ఎత్తున సివిలియన్స్ ఎయిర్పోర్ట్స్ని కూడా కొంత టార్గెటెడ్గా అటాక్ చేస్తుంది. అత్యధిక డ్రోన్లలో ఎలాంటి ఆయుధాలు లేవు, కేవలం డ్రోన్లు మాత్రమే వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను పరీక్షించడానికే ఈ తరహా ఒక అటెంప్ట్ చేస్తున్నట్టుగా పాకిస్తాన్ తెలుసు. అంటే కేవలం డ్రోన్ రావటం, ఇది భారత్ సక్సెస్ఫుల్గా ఈ డ్రోన్ని కొంత సిస్టంలో ఎక్కడైనా ఫెయిల్యూర్స్ ఉన్నాయా, భారత్ డిఫెన్స్ సిస్టంలో అది సక్సెస్ఫుల్గా కొట్టగలుగుతుందా లేదా అని ఒక చిన్న ప్రయత్నం చేస్తోంది. అంటే కవ్వింపు చర్యల్లో భాగంగా మన ఎయిర్ స్పేస్ లేక కనుక పాకిస్తాన్ నుంచి ఏమైనా వస్తే వాటిని భారత్ ఆర్మీ తిప్పికొడుతుందా, డిఫెండ్ చేస్తుందా లేదా అని ఒక చిన్న ప్రయత్నం చేస్తుంది. సో ఇప్పుడు ప్రయత్నం చేసి ఆ డ్రోన్లను కనుక సక్సెస్ఫుల్గా మనం కొట్టలేకపోతే సో ఇక్కడ మన భారత్ సంబంధించినటువంటి ఆర్మీ ఫెయిల్యూర్ ఉందని అప్పుడు మిజైల్స్ తోటి అటాక్ చేసేందుకు ఒక కుయుక్తి పన్నుతోంది.